Hello friends, welcome back to our channel. Israel Hamas మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. దక్షిణ గాజా నగరమైన రఫాపై దాడి చేయవద్దని అమెరికా, ఇతర దేశాలు ఒత్తిడి చేస్తున్నా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గడం లేదు. రఫాలో పాలస్తీయన్ ప్రజలు ఖాళీ చేయాలని, సురక్షిత ప్రదేశాలకు వెళ్లిపోవాలని మరోసారి ఇజ్రాయెల్ ఆదేశాలు జారీ చేసింది. ఎన్క్లేవ్లోని 11 ఇతర పరిసరాలను ఖాళీ చేసి సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని తెలిపింది. గాజా నగరానికి పశ్చిమాన ఉన్న ఆశ్రయాలకు వెళ్లాలని సూచించారు. రఫాలో భారీ దాడి జరిగే అవకాశం ఉందని తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ క్రమంలోనే ప్రపంచవ్యాప్తంగా ఆందోళన నెలకొంది. రఫాపై దాడి చేస్తే ఇజ్రాయెల్కు ఆయుధాల సరఫరాను నిలిపివేస్తామని హెచ్చరికలు జారీ చేసినా తాజాగా ఇజ్రాయెల్ ఈ ఆదేశాలు జారీ చేయడం గమనార్హం. ఇదిలా ఉండగా ఇప్పటికే 3 లక్షల మందికి పైగా పాలస్తీనియన్లు రఫా నుంచి వెళ్లిపోయారని సమాచారం. హమాస్ ఉద్యమానికి చెందిన వేలాది మిలిటెంట్లను నిర్మూలించకుండా యుద్ధంలో విజయం సాధించలేమని ఇజ్రాయెల్ పేర్కొంటుంది. రఫాలో అనేక మంది హమాస్ ఉగ్రవాదులు తలదాచుకున్నారని, అందుకే ఆ నగరాన్ని లక్ష్యంగా చేసుకున్నామని చెబుతోంది. అయితే రఫా నగరంపై దాడి చేస్తే భారీ ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంటుందని ఐక్యరాజ్య సమితితో సహా పలు దేశాలు హెచ్చరికలు జారీ చేశాయి. రఫాలో నివసించే ప్రజలు భయంతో పారిపోతున్నారు. తాము రఫాలో ఉండలేమని, ఇజ్రాయెల్ సైన్యం నుంచి గాజాలో ఏ ప్రాంతం తప్పించుకోలేదని, వారు ప్రతిదానిని లక్ష్యంగా చేసుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారు. రఫాపై దాడి చేసినందుకు ఇజ్రాయెల్కు ఆయుధాలు ఇవ్వబోమని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నారు. అయినప్పటికీ ఇజ్రాయెల్ వెనక్కి తగ్గలేదు. హమాస్తో ఒంటరిగా పోరాడతానని నెతన్యాహు ప్రతిజ్ఞ చేశారు. హమాస్కు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం పౌరులను రక్షించే అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించిందని గణనీయమైన ఆధారాలున్నాయని యునైటెడ్ స్టేట్స్ తెలిపింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.